అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. నిన్న కాక మొన్న అనుకుంటా అంటే జగన్ రెడ్డి గారు ఇండియా టుడే అనే ఒక నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎందుకు మరి నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చిందో నాకైతే తెలీదు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ఇప్పుడు ఈ ఇండియా టుడే ఎన్ని కూర్చోబెట్టాడు అవతల, లోకేష్ గారు నన్ను కూర్చోబెట్టుకున్నారు అవతల, ఏది రెండు కార్యక్రమాలకి అడగమన్నారు. రాజేష్ అన్న అడగండి మీరు ఏం అడుగుతారో, తెలుగుదేశం పార్టీ మీద మీకున్న అనుమానాలు ఏంటి, ఎస్సీలుగా ఉన్న అనుమానాలు ఏంటి, యువకులుగా ఉన్న అనుమానాలు ఏంటి, కమాన్ అడగండి అన్నాడు. ఆ ధైర్యం జగన్ రెడ్డికి ఉందా? ఓ సామాన్యుడిని ఇలా నేను ఎదురుకూర్చుని అడుగుతాను 10 ప్రశ్నలు, సమాధానం చెప్పే దమ్ము జగన్ రెడ్డికి ఉందా? లోకేష్ కన్నా ఈయన ఎందులో గొప్పడు అది చెప్పండి చాలు. ఆయన ఏంటండి స్టాన్ఫోర్డ్లో చదువుకుని వచ్చాడు, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, ఆయన మంత్రి చేశాడు, ఇతను ఎంపీ, వీళ్ళ నాన్న 5 సంవత్సరాలు చేశాడు అంతే. దాంతో పోల్చుకుంటే లోకేష్ గారితో పోల్చుకుంటే ఈయన 10% కూడా కాదు. అలాంటి లోకేష్ గారి పక్కనే కూర్చుని ఆయన్నే ప్రశ్నలు అడిగాను నేను, అవకాశం ఇచ్చాడు నాకు ఆయన, నాకు అంత స్థాయి ఇచ్చారు, నా మీద అంత అభిమానం చూపించారు వాళ్ళు. ఇతనితో మాట్లాడడానికి ఎంత ఓ 10 ప్రశ్నలు చెప్పమని సమాధానం నాకు. జగన్ రెడ్డికి దమ్ముంటే, లేదు సజ్జల రెడ్డి వస్తానన్నా పర్లేదు, వైఎస్ఆర్ రెడ్డి వస్తానన్నా పర్లేదు, ఎవడు వస్తానన్నా పర్లేదు, పదే 10 ప్రశ్నలు మోకాళ్ళ మీద కూర్చోబెట్టైపోతే మళ్ళీ నా పేరు రాజేష్ అని ఎక్కడ చెప్పను నేను. ఇదండి పరిస్థితి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.